ఈ సభాముఖంగా తిరుపతిలో ఒక ఇద్దరు ప్రముఖుల గురించి మాత్రం మనం తలుచుకోవాలి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి ఒక వెన్నుముకలాగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే, మూమెంట్కి నేను ధ్యానిని అని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు చెప్తూ ఉంటే, ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి ఒక పెద్దన్న పెద్దన్న అని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి పత్రి సార్ ద్వారా నోటి ద్వారా అయినటువంటి ఆ వ్యక్తి పేరు అంటే డాక్టర్ సముద్రాల లక్ష్మయ్య గారు. సార్ కూతురు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం. తిరుపతిలో ఎవరు ఎన్ని కష్టపడినా రుచికరమైనటువంటి టిఫిను, రుచికరమైనటువంటి భోజనం అందించినటువంటి వ్యక్తి ఎవరు అంటే భీమాస్ రఘు సారు. ఆయన కూడా ఒకరు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం. భీమాస్ రఘు సారు ఎటువంటి గొప్ప వ్యక్తి అంటే, పత్రి సారు తిన్నాడా లేదా అనేది తెలుసుకునేదానికి ఫస్ట్ ఆయన మామూలుగా ఏడు వరకు ఎప్పుడు పూజలు గీజలు అన్నీ చేసుకొని వస్తాడు మామూలుగా వచ్చేటప్పుడు. అటువంటప్పుడు ఆయన టెస్ట్ చేస్తాడు, గురువుగారు నేను వస్తున్నాను ఉండనేసి అని భీమాస్ రఘు సారు పక్కన కూర్చోబెట్టి, ఒక పిల్లోళ్ళలాగా పక్కన కూర్చోబెట్టి కొడుకు చెప్పినట్టుగా, గురూజీ ఈ ఇడ్లీ పైన నెయ్యి పోసుకోండి, గురూజీ ఈ చట్నీతో తినండి గురూజీ అంటే సార్కి ఈయన మీద ఈయన ప్రేమ సార్ మీద ఎంత చూపిస్తాడో, సార్కి ఇష్టమున్నా లేకపోయినా ఆయన ప్రేమను చూసి కూడా సార్ అట్లా తినేవాడు. అటువంటి వ్యక్తి భీమాస్ రఘు సారు. మరి ఒక తూరు ఆయన కూడా గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం. సముద్రాల లక్ష్మయ్య గారికి కూడా ఒక తూరు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం.